400 సీట్లు ఎంపీ సీట్లతో మళ్ళీ మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు. జై మోడీ.
ఈసారి 400 సీట్లతో అధికారంలోకి వస్తున్నాం.
ఈసారి 400 సీట్లతో అధికారంలోకి వస్తున్నాం.
ఈసారి 400 సీట్లతో మళ్ళీ అధికారంలోకి వస్తున్నాం. జై నరేంద్ర మోదీ.
ఈసారి 400 సీట్లతో అధికారంలోకి వస్తున్నాం.
400 సీట్లు గెలుస్తారని మోడీ గ్యారంటీ.
ఈసారి 400 సీట్లతో అధికారంలోకి వస్తున్నాం.
ఈసారి 400 సీట్లతో అధికారంలోకి వస్తున్నాం. జై మోడీ.
ఈసారి 400 సీట్లతో అధికారంలోకి వస్తాం. జై మోడీ.
400 సీట్లతో అధికారంలోకి వస్తున్నాము. జై మోడీ.
400 సీట్లతోని అధికారం వస్తారు మోడీ గారు.
ఈసారి మన మోడీ గారి ప్రభుత్వం 400 సీట్ల మెజారిటీతో అధికారంలో ఖచ్చితంగా వస్తుంది. జై మోడీజీ.
ఈసారి 400 సీట్లతో మళ్ళీ వస్తున్నాం. జై మోదీ.
ఈసారి అధికారంలోకి వస్తున్నాం. 400 సీట్లతో. జై మోడీ.